Praise the Lord. నేటి దేవుని వాక్యము: యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయంగా నుండును. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 7వ వచనం. దేవుడు నిత్యాశ్రయదుర్గము, నమ్మదగిన దేవుడు, నీతిమంతుడు, అలాగే నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, బలవంతుడైన దేవుడు కనుక దేవుని యందు విశ్వాసం, నిరీక్షణ, నమ్మిక ఉంచి ఈ లోకంలో మనుషులపై ఆధారపడకుండా, మనుషుల్ని వెంబడించకుండా దేవునిపై మాత్రమే ఆధారపడి దేవుని యందు నిరీక్షణ ఉంచి దేవుణ్ణి ఆశ్రయించిన ప్రతి ఒక్కరూ ధన్యులుగా ఈ లోకంలో పిలువబడతారు. అలాగే దేవుడు కూడా వారిని గుర్తించి వారికి వ్యతిరేకమైన పరిస్థితుల నుంచి కూడా విడిపించి ఆశ్రయదుర్గంగా ఉండి దేవుడు వారిని బలపరిచే దేవుడై ఉన్నాడు. ఆమెన్. ప్రార్థన. సర్వాధికారి యేసయ్య, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ఈ మాటల ద్వారా ధైర్యాన్ని నింపమని, నిన్ను ఆశ్రయిస్తూ నీపై విశ్వాసం ఉంచి నీ యందు నిరీక్షణ ఉంచిన ప్రతి ఒక్కరికి ఈ లోకంలో ఆశ్రయదుర్గంగా ఉండి అన్ని రకాలుగా వారిని బలపరచమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.